ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ యేసు ప్రభు నామమున శుభములు. గత వారము ఇదే ఎపిసోడ్లో నిజమైన క్రిస్మస్ అనగా ఏంటి అనే విషయాన్ని నేను మీతో పంచుకున్నాను. క్రిస్మస్ అనే ఈ పదములో క్రిస్మస్ సీతో ప్రారంభమవుతుంది. కాబట్టి క్రిస్మస్ దినాలలో సీతో ప్రారంభమయ్యే కొన్ని విషయాలు మనం చేస్తూ ఉంటాం. ఉదాహరణకు క్యారల్స్కి వెళ్తుంటాం. క్యారల్స్ అనేది సీతో ప్రారంభమవుతుంది. తర్వాత క్లోత్స్ అన్నాం. క్లోత్స్ అంటే మన దుస్తులు, రకరకాల దుస్తులు, మరి ఎంతో అందమైన దుస్తులు క్రిస్మస్ రోజున ధరిస్తూ ఉంటారు. కుకీస్ అన్నాం. కుకీస్ అంటే పిండి వంటలు. ఆ తర్వాత కలర్స్, ఇండ్లకు సున్నాలు వేయించుకోవడం. ఈ విధంగా సీతో చాలా అక్షరాలు లేక సీతో చాలా కార్యక్రమాలు మనం చేస్తుంటాం. కేకు కావచ్చు, కార్డ్స్ కావచ్చు, కార్డ్స్ అనగా గ్రీటింగ్ కార్డ్స్, అదేవిధంగా చికెను, చాక్లెట్స్. మరి ఇవేవి కూడా క్రిస్మస్ కాదు అనే విషయాన్ని నేను మీతో గత వారం పంచుకున్నాను. మరి క్రిస్మస్ అనగా ఏంటి? ఏ విధంగా మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేయాలి? ఏ విధంగా సెలబ్రేట్ చేస్తే దేవుడు సంతోషిస్తాడు? దానికి కూడా సి అనే అక్షరంతో అది ప్రారంభమవుతుంది. ఏంటి సి అనగా కనెక్షన్. ఏదైనా తోటలో మానవునికి దేవునికి కనెక్షన్ కట్ అయిపోయి ఆ కనెక్షన్ తిరిగి వస్తేనే నిజమైన క్రిస్మస్. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, కనెక్షన్, దేవునితో కనెక్షన్ లేకుండా ఎట్లా క్రిస్మస్ జరిపించుకుంటాం? కాబట్టి క్రిస్మస్ అనగా కనెక్షన్. ఆ కనెక్షన్ ఏ విధంగా పోయింది, తిరిగి దేవునితో మనకు కనెక్షన్ ఏ విధంగా వస్తుంది, ఈ రోజుల్లో అది తెలుసుకోగలిగితే చాలా బాగుంటుంది. పోయిన వారం కొన్ని విషయాలు చెప్పాను, అది జ్ఞాపకం చేస్తున్నాను. ఆదాము అవ్వలు పాపం చేసినప్పుడు దేవునితో సహవాసం కోల్పోయినారు. దాన్ని బట్టి మూడు మరణాలు ఈ లోకానికి వచ్చాయి. ఒకటి ఆత్మీయమైన మరణము, రెండవది శరీర మరణము, మూడవది నిత్యమైన మరణం. ఈ మూడు మరణాలు మానవులందరూ కూడా అనుభవిస్తూనే ఉన్నారు.
ఆత్మీయమైన మరణం అనగా దేవునితో ఎడబాటు, దేవునితో సహవాసం పోయింది. మానవుడు పాపంలో ఉన్నాడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు వెలుగై ఉన్నాడు. మనమందరము చీకట్లో ఉన్నాం. చీకటికి వెలుగుకు పొత్తు కుదరదు. కాబట్టి ఈ మూడు మరణాలు ఈ లోకానికి వచ్చాయి. ఆత్మీయమైన మరణం, శరీర మరణం, నిత్యమైన మరణం. మరి ఆదాముకు జన్మించిన వారందరూ కూడా పాపంలో జన్మించారు, పాపంలో జీవిస్తున్నారు. మరి పాపంలో మనం చనిపోతే నరకానికి వెళ్తాం, అదే నిత్యమైన మరణం. అయితే దేవుడు ప్రేమ కలిగిన వాడు, మనలను మన పాపం నుండి రక్షించడానికి ఆయన ఒక ప్రణాళికను ఏర్పాటు చేశాడు. ఎందుకనగా ఈ పాపం నుండి మనల్ని మనము రక్షించుకోలేకపోతున్నాం. ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని బలులు అర్పించినా, ఎన్నిసార్లు నువ్వు చర్చికి వెళ్ళినా, ఎన్ని కానుకలు ఇచ్చినా ఈ పాపం మాత్రం మనల్ని వదిలిపెట్టదు. నీ పాపము నిన్ను పట్టుకొనునని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి ఈ పాపం నుండి మనల్ని రక్షించడానికి దేవుడు ఒక ప్రణాళికను ఏర్పాటు చేశాడు. ఏంటి ఆ ప్రణాళిక అనగా, భూలోకంలో ఎవరైనా సరే పాపము లేని వ్యక్తి మానవులందరి కొరకు బలి అయి రక్తం చిందిస్తే పాప క్షమాపణ కలుగుతుంది. ఆ విధంగా భూలోకంలో పాపం లేని వారు ఎవరున్నారు? ఎవరూ లేరు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి ప్రియులారా, దేవుడు తన్ను తాను మూడు విధాలుగా బయలుపరుచుకున్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మైన దేవుడు. ముగ్గురు దేవుళ్ళు కాదు, కానీ ఒకే ఒక్క దేవుడు తను తాను మూడు విధాలుగా బయలుపరుచుకున్నాడు. ఆ కుమారుడైన దేవుడు 2000 సంవత్సరాల క్రితం శరీరం ధరించి ఈ లోకానికి వచ్చాడు. అంతకుముందు ఆయనకు శరీరం లేదు, ఆయన ఆత్మస్వరూపుడు. కానీ నీ కొరకు నా కొరకు శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎక్కడ జన్మించాడంటే భూమికి నడుబొడ్డున ఇస్రాయెల్ దేశంలో బెత్లెహేం అనే గ్రామంలో అక్కడ ఆయన జన్మించవలసి వచ్చింది. ఎందుకు అక్కడ జన్మించాడు అనగా, ఆఫ్రికా ఖండము అక్కడే కలుసుకుంటుంది, ఆసియా ఖండము అక్కడే కలుసుకుంటుంది, ఐరోపా ఖండము కూడా అక్కడే కలుసుకుంటారు. దాన్ని మిడిల్ ఈస్ట్ అని అంటారు. భూమికి నడుబొడ్డున యేసు ప్రభు ఎవరికి జన్మించాడు అనగా కన్య మరియకు జన్మించాడు. యేసు ప్రభు పుట్టకముందే అనేక మంది ప్రవక్తలు ఆయన కన్యకు జన్మిస్తాడని, ఆయన ఏ విధంగా ఈ లోకంలో జీవిస్తాడు, ఏ విధంగా మరణిస్తాడు, ఏ విధంగా తిరిగి లేస్తాడు, అన్ని విషయాలు కూడా ప్రవక్తలు ముందుగానే చెప్పినారు. అందుకే యేసు ప్రభు వాక్యంలో ఏమంటున్నాడంటే, గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. ఆ విధంగా యేసు ప్రభు కన్యకు జన్మించాడు. మనమందరము పురుష సంతానం, అనగా పురుషుని యొక్క బీజము మనలో ఉన్నది. యేసు ప్రభు స్త్రీ సంతానం అని ఆదికాండం 3:15 వచనంలో చాలా చక్కగా రాయబడింది. అనగా ఆయనలో పాప స్వభావం అనేది లేదు. పాపం లేకుండా ఈ లోకంలో జన్మించాడు. కాబట్టి ఆయన సంపూర్ణమైన మానవునిగా, సంపూర్ణమైన దేవునిగా ఈ లోకంలో జీవించాడు. ఆ తరువాత సిలువలో ఏం జరిగిందనగా, తండ్రి అయిన దేవుడు, న్యాయవంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మనందరి దోషములను, మనందరి పాపములను ఆయన మీద మోపెనని యెషయా గ్రంథము 53వ అధ్యాయం 6వ వచనములో చక్కగా రాయబడి ఉన్నది. యేసు ప్రభు మన పాపాలన్నీ తనపైన వేసుకోలేదు. చాలామంది బోధకులు తెలియక ఆ విధంగా చెప్తూ ఉంటారు. కానీ తండ్రి అయిన దేవుడు మన దోషములన్నీ ఆయన పైన మోపాడు. తప్పు చేసింది మనము, పాపం చేసింది మనము, శిక్ష పొందవలసింది కూడా మనమే. కానీ దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం నశించి నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేకుండా మన దోషములన్నీ కూడా ఆ కుమారుని పైన సిలువలో మోపాడు.
ఆ విధంగా యేసు ప్రభు ఇష్టపూర్వకంగా ఆ సిలువను మోయడానికి ఇష్టపడ్డారు. తండ్రి, నీ చిత్తమే సిద్ధించునుగాక అని గెత్సెమనే తోటలో అనకుండా ఉన్నింటే ఈరోజు మనకి ఎవరికి రక్షణ వచ్చి ఉండేది కాదు. కాబట్టి యేసు ప్రభు ఇష్టపూర్వకంగా ఆ సిలువ శిక్షను ఆయన భరించాడు. సిలువలో చనిపోయి పాతి పెట్టబడి మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు. ఈ లోకంలో ఎన్నో సమాధులు ఉన్నాయి, కానీ ఒకే ఒక సమాధి ఖాళీగా ఉన్నది. ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చారు, ప్రవక్తలు వచ్చారు, బాబాలు అనబడిన వాళ్ళు వచ్చారు, అందరూ చనిపోయారు. కానీ తిరిగి లేచిన వారు ఎవరూ లేరు. యేసు ప్రభు ఒక్కడే తిరిగి లేచాడు. కారణం ఏంటి? ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఎందుకు యేసు ప్రభు ఒక్కడే తిరిగి లేచాడు? ఇతరులు ఎందుకు తిరిగి లేలే? వారు సమాధులు ఇప్పటికీ మన ముందరనే ఉన్నాయి. యేసు ప్రభు ఒక్కడే చావును గెలిచి తిరిగి లేచాడు. కారణం ఏమంటే బైబిల్లో రాయబడి ఉంది, పాపం వలన వచ్చే జీతం మరణం. మనలో పాపం ఉంటేనే మరణానికి మన పైన అధికారం ఉంటుంది. ఒకవేళ పాపం లేకపోతే మరణానికి మన పైన అధికారం ఉండదు. కానీ ప్రియులారా, మనమందరము పాపం చేశాం. ఆదాము నుండి పాప స్వభావం మనందరిలో కూడా వచ్చింది. అందుకే ఈనాడు మనం ఎక్కడ చూసినా కూడా పాపం అనేది తాండవిస్తూ ఉన్నది. నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. స్వార్థము, అసూయ, ఈర్ష్య, పగలు, ద్వేషాలు ఇవన్నీ కూడా ఉండడానికి కారణం ఏమి అనగా మనలో ఆ పాప బీజం ఉంది కాబట్టి. అందుకే మరణానికి మన పైన అధికారం అనేది ఉన్నది. ఇంకొక విషయం చెప్తాను, గమనించండి. మనం చనిపోయిన తర్వాత మనం కానీ ఎంత గొప్ప భక్తుడైనా సరే చనిపోయిన తర్వాత వారి శరీరము కుళ్ళిపోతుంది. ఒక 3-4 రోజులు ఆ డెడ్ బాడీని మన ఇంటి ముందర పెట్టుకుంటే ఇరుగు పొరుగు వారు వచ్చి, అయ్యా తీసేయండి తీసేయండి అని అంటారు. ఎందుకంటే ఆ శవం కుళ్ళిపోతుంది, వాసన వస్తుంది.
కానీ గొప్ప సంగతి ఏమనగా యేసు ప్రభు శరీరము కుళ్ళిపోలేదని. దేవుని వాక్యము నుండి ఒక 2 వచనాలు చదువుతాను, వినండి. మొట్టమొదటిగా చూసినట్లయితే అపోస్తలు కార్యము 2వ అధ్యాయం 24వ వచనం, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. మరణము యేసు ప్రభును బంధించడం అసాధ్యం. ఎందుకనగా ఆయనలో పాపం లేదు, ఆయన శరీరము కుళ్ళిపోలేదు. ఆ వచనాన్ని కూడా నేను చదువుతున్నాను, దయచేసి వినండి. అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 34, 35, 36 వచనాలలో ఈ విధంగా రాయబడి ఉన్నది. కాబట్టి వేరొక కీర్తన యందు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. గమనించారా? నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు అని చెప్పుచున్నాడు. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించాడు. తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయేను గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. యేసుప్రభు శరీరం కుళ్ళిపోలేదు. నీ నా శరీరం కుళ్ళిపోతుంది మనం చనిపోయిన తర్వాత. అందుకే మరణానికి యేసుప్రభు పైన అధికారం లేదు. మరణము ఆయనను సమాధిలో బంధించుట అసాధ్యమని రాయబడదు. ఆ విధంగా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, మరలా వస్తానని చెప్పాడు. ఆయన రాకముందు ఏమేమి జరుగుతాయో కొన్ని సూచనలు కూడా ఇచ్చాడు. అవన్నీ కూడా చక్కగా ఈ దినాలలో నెరవేర్చబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు దేవునితో మనకు కనెక్షన్ ఏ విధంగా వస్తుందో నేను మీతో మనవి చేస్తున్నాను, దయచేసి గమనించండి. నువ్వు ఎప్పుడైతే నీ పాపస్థితిని గ్రహించి నీ పాపముల కొరకై పశ్చాత్తాపడి యేసు ప్రభు నా పాపాల కొరకై చనిపోయి తిరిగి లేచినాడని నువ్వు విశ్వసించినట్లయితే అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలో రక్షణ కార్యాన్ని జరిగిస్తాడు.
యేసు ప్రభు నీ హృదయంలోకి వచ్చిన తర్వాత నీకు 3 జీవితాలు ఉచితంగా దేవుడిస్తాడు. ఆ 3 జీవితాలు ఏమనగా, ఒకటి క్రొత్త జీవితం, రెండవది సమృద్ధి జీవితం, మూడవది నిత్యమైన జీవితం. ఈ 3 జీవితాలు. క్రొత్త జీవితం అనగా తిట్టేనోరు తిట్టదు, కొట్టే చేయి కొట్టదు అన్నట్లు మన గుణం మారిపోతుంది. ఒక పందిని తీసుకుపోయి బురదలో వేస్తే హాయిగా బురదలో ఆనందిస్తుంది, ఎందుకంటే అది పంది స్వభావం. అదే ఒక గొర్రె పిల్లని తీసుకుపోయి బురదలో వేస్తే అది ఇదిలించుకొని బయటకు వచ్చేస్తుంది. బురద అంటే దానికి ఇష్టం లేదు. అదేవిధంగా యేసు ప్రభు మన హృదయాల్లోనికి వచ్చిన తర్వాత క్రొత్త జీవితం మనకు వస్తుంది. 2వ కొరింథీ పత్రిక 5:17లో ఏమని రాయబడిందంటే, కాగా ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతనమాయెను. చూసారా? It's a free gift, new life. మన ఆలోచన విధానం మారిపోతుంది, మన మాటలు మారిపోతాయి, మన ప్రవర్తన మారిపోతుంది. అది నేను నా జీవితంలో అనుభవించాను. ఇప్పుడున్న స్వభావం నా స్వభావం కాదు, అది క్రీస్తు స్వభావం. నేను ఒకప్పుడు నా గురించి ఆలోచన చేసేవాడిని, ఇతరుల గురించి ఆలోచన చేసేవాడిని కాదు. కానీ ఈ రోజున హైదరాబాదులో దాదాపు 200 మంది అనాథ పిల్లలను మేము పోషించగలుగుతున్నాం. 500 మంది HIV AIDS వ్యాధి వచ్చిన వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల ఫ్రీగా మేము రేషన్ ఇస్తున్నాం. ఎంతోమంది పిల్లలకు, ముఖ్యంగా స్లమ్స్లో ఉన్న పిల్లలకు ఉచితంగా విద్యనిస్తున్నాం. మా గురించి మేము గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒకప్పుడు ఇతరుల గురించి నేను ఆలోచన చేసేవాడిని కాదు. ఆ యేసు ప్రభు నా హృదయంలోకి వచ్చిన తర్వాత నా జీవితాన్ని పూర్తిగా మార్చివేశాడు. ఎవరైనా ఏదైనా అంటే సహించేవాని కాదు. వాళ్ళ మీద పగ తీర్చుకునేంత వరకు నేను కసిగట్టుకొని ఉండేవాడిని. అటువంటిది ఇప్పుడు యేసు ప్రభు కొరకు దెబ్బలు తింటున్నాను, నిందలు పొందుతున్నాను. అయినా ఎవరిని దూషించడం లేదు, ఎవరి మీద పగ పెట్టుకోవడం లేదు. ఇంకా వాళ్ళని నేను క్షమించాను. వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇది నా స్వభావం కాదు, యేసు ప్రభు యొక్క స్వభావం. చూసారా, యేసు ప్రభు మన హృదయంలోనికి వస్తే మన జీవితం అంతా మారిపోతుంది. రెండవది సమృద్ధి జీవం. సమృద్ధి జీవితం అంటే అన్ని సమృద్ధిగా కలిగి ఉండడం కాదు. సమృద్ధి జీవితం అని అనగా డబ్బులున్నా లేకపోయినా, పరిస్థితులు బాగున్నా బాగలేకపోయినా, ఆరోగ్యం బాగున్నా బాగలేకపోయినా, ఎప్పుడూ ఆనందం సంతోషం మన హృదయంలో ఉంది. అది సమృద్ధి జీవితం. మూడవది ఏమనగా నిత్య జీవితం. మనం చనిపోయిన తరువాత ఎల్లకాలము దేవునితో ఉంటామనే ఒక నిరీక్షణ. ఒకసారి ఒక వ్యక్తి నన్ను అడిగినాడు, మీరంత ఖచ్చితంగా ఎట్లా చెప్తారండి చనిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్తానని ఎట్లా చెప్తారా నన్ను? అప్పుడు నేనన్నాను, నీళ్లు తాగితే దాహం తీరినట్లుగా తెలుస్తుంది, అన్నం తింటే ఆకలి తీరినట్లుగా తెలుస్తుంది. నువ్వు కూడా యేసు ప్రభు నమ్ముకుంటే నీకు అర్థమైపోతుంది. కాబట్టి యేసు ప్రభులో గొప్ప నిరీక్షణ. మనం చనిపోయిన తర్వాత ఎల్లకాలము ఆ శ్రేష్టమైన పట్టణంలో, పరలోక పట్టణంలో యేసు ప్రభుతో కూడా ఉంటాం. మన ప్రియులందరినీ మనం అక్కడ చూస్తాం. ఎంత గొప్ప నిరీక్షణ! ఈ మూడు కూడా దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు. గమనించండి, పాపము ద్వారా మూడు మరణాలు ఈ లోకానికి వచ్చాయి. ఆత్మీయమైన మరణం, శరీర మరణము, నిత్యమైన మరణం. యేసు ప్రభు ద్వారా మూడు జీవితాలు మనకు వస్తున్నాయి ఉచితంగా. అవేమనగా క్రొత్త జీవితం, సమృద్ధి జీవితము, నిత్యమైన జీవితం. అన్నిటికన్నా ముఖ్యంగా నువ్వు పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది యేసు ప్రభుని నీ రక్షకునిగా అంగీకరించినట్లయితే, ఏదేను తోటలో ఏ సహవాసం అయితే ఆదాము అవ్వలు కోల్పోయినారో ఆ సహవాసం తిరిగి మనకు వస్తుంది. ఆ కనెక్షన్ అనేది మరలా మనకు వస్తుంది.
కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా బైబిల్ ఏమని చెప్తున్నదంటే, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. రేపు అనేది మనది కాదు. ఇప్పటికైనా సత్యాన్ని గ్రహించి, నేను పాపం చేశాను, నా పాపాల కొరకై యేసు ప్రభు సిలువలో చనిపోయి తిరిగి లేచాడు. ఈ రోజు నుండి నేను ఆయన బిడ్డగా జీవిస్తాను, నా పాపాలు ఒప్పుకొని విడిచిపెడుతున్నాను, నా కొరకై ప్రార్థన చేయండి అనేవారు. మరి మీరు తలలు వంచి కళ్ళు మూసుకోండి. మీ కొరకై నేను ప్రార్థన చేస్తాను. ఈరోజు నువ్వు చేసుకునే తీర్మానం నీ భవిష్యత్ అంతటికి చాలా ప్రాముఖ్యమైన తీర్మానం. దేవుడు నీకు నూతన స్వభావం దయచేస్తాడు, సమృద్ధి జీవితాన్ని ఇస్తాడు, నిత్య జీవితాన్ని ఇస్తాడు. అన్నిటికన్నా ముఖ్యంగా దేవునితో సహవాసం నువ్వు కలిగి ఉంటావు. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, కృపా కనికరము జాలి కలిగిన దేవ, నిజమైన క్రిస్మస్ ఏంటో మీరు మాకు తెలియపరిచిన తండ్రి, మీకు స్తోత్రములు. అనేక సార్లు మీతో సహవాసం లేకుండా, మీతో సంబంధం లేకుండా మేము క్రిస్మస్ను జరిపించాం. మరి ఈ క్రిస్మస్ అటువంటిది కాకుండా ప్రభా, మేమందరం కూడా మీతో మంచి సంబంధం కలిగి ఉండి క్రొత్త జీవితం, సమృద్ధి జీవితం, నిత్యమైన జీవితం కలిగి ఉండి మీ కొరకై ఈ లోకంలో కేవలం మా కొరకు కాకుండా ఇతరుల కొరకు కూడా మేము జీవించడానికి మీరే సహాయం దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు యేసు ప్రభును మీ రక్షకునిగా అంగీకరించి ఎంతమంది తీర్మానం చేసుకున్నారో వారందరినీ నేను అభినందిస్తున్నాను. జీవితంలో అన్నిటికన్నా గొప్ప తీర్మానము ఈరోజు మీరు చేసుకున్నారు. అయితే ఒక్కటి గమనించండి, మొదటి యోహాను పత్రిక 1:9 ప్రకారము మన పాపములను మనము ఒప్పుకొనినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయునని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఇప్పుడు మనము మన పాపాలు ఒప్పుకున్నాం, మన పని మనం చేశాం. దేవుడు ఏం చేస్తున్నాడు? క్షమించి మన జన్మ కర్మ పాపాలన్నీ కూడా తీసివేసి మనకు నూతన జీవితాన్ని ప్రసాదిస్తానని ఆయన వాగ్దానము చేశాడు. కాబట్టి ఇప్పటి నుండి దేవుని వాక్యాన్ని నమ్మండి, మీరు దేవుని బిడ్డలని గ్రహించండి. మరి నూతన జీవితంతో యేసు ప్రభు కొరకు ముందుకు సాగండి. అన్నిటికన్నా ముఖ్యంగా పాస్టర్లు, దైవ సేవకులు ఎవరైనా సరే సంఘము పెరగలేదని బాధతో నిరుత్సాహంతో ఉంటే మీకు ఒక రహస్యాన్ని చెప్తాను, దయచేసి వినండి. సంఘము పెరగాలంటే సంఘములో ఉన్న విశ్వాసులను ఆత్మలను సంపాదించేవారిగా, చిన్న గుంపు నాయకులుగా మీరు చేయగలిగినట్లయితే మీ సంఘము అద్భుత రీతిగా పెరుగుతుందని నేను మీకు మనవి చేస్తున్నాను. హైదరాబాదుకు దగ్గరలోనే మాకు ఒక ట్రైనింగ్ సెంటర్ ఉన్నది. ఆ ట్రైనింగ్ సెంటర్లో ప్రతి వారము 3 రోజులు ట్రైనింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం దైవ సేవకుల కొరకు. గురువారము, శుక్రవారము, శనివారము. మరి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోనండి. రాబో దినాలలో మీ సంఘము అద్భుత రీతిగా పెరగడం మీరు చూస్తారు. మరి స్క్రీన్ పైన ఉన్న సెల్ ఫోన్కు మీరు ఫోన్ చేయండి, మీకు ఇంకా వివరాలు మేము తెలియపరుస్తాం. Thank you. God bless you.
చప్పట్ల శబ్దం నాకు వినబడటం లేదు, గట్టిగా హల్లెలూయా. పాపాన్ని పోగొట్టి శాపాన్ని తొలగింప భూలోకం వచ్చావయ్యా, మానవుణ్ణి విడిపించి పరలోకం ఇచ్చుటకు సిలువను మోసావయ్యా. కలిసి పాడదాము. పాపాన్ని పోగొట్టి శాపాన్ని తొలగింప భూలోకం వచ్చావయ్యా, మానవుణ్ణి విడిపించి పరలోకం ఇచ్చుటకు సిలువను మోసావయ్యా. కన్నీరే తుడిచావయ్యా, సంతోషం ఇచ్చావయ్యా. కన్నీరే తుడిచావయ్యా, సంతోషం ఇచ్చావయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. స్వరమెత్తి నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. బంగారం కోరలేదు, వెండి కోరలేదు, కానీ మన హృదయాన్ని కోరిన యేసయ్యను స్తుతించి ఆరాధించుదాము. బంగారం కోరలేదు, వెండి కోరలేదు, హృదయాన్ని ఆస్తియు అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. పాడదాము. బంగారం కోరలేదు, వెండియు కోరలేదు, హృదయాన్ని కోరావయ్యా. ఆస్తియు అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. నేనెదికి రాలేనని నా కోసం వచ్చావయ్యా. నేనెదికి రాలేనని నా కోసం వచ్చావయ్యా. నా యేసయ్యా, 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 నా యేసయ్యా. తల్లి నిన్ను మరచిన, తండ్రి నిన్ను మరచిన, యేసయ్య మరువాడయ్యా. బంధువులు విడచిన, స్నేహితులు విడచిన, యేసయ్య విడువాడయ్యా. తల్లి నిన్ను మరచిన, తండ్రి నిన్ను మరచిన, యేసయ్య మరువాడయ్యా. బంధువులు విడచిన, స్నేహితులు విడచిన, యేసయ్య విడువాడయ్యా. చేపట్టి నడుపునయ్యా, శిఖరముపై నిలుపునయ్యా. చేపట్టి నడుపునయ్యా, శిఖరముపై నిలుపునయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా
అందరము కలిసి ఏక స్వరముతో హల్లెలూయా, దేవునికే మహిమ.